ఇరవై సంవత్సరాలలో మేము గ్రామాల్లో తిరుగుతున్నప్పుడు అనేక మంది వ్యక్తులను, వందల వేల పాఠశాలలను కలిసినప్పుడు, గ్రామాల్లో మాట్లాడుతున్నప్పుడు ఒక వేదన కలిగింది. ఆ వేదన మీతో పంచుకోవాలనుకుంటున్నాం. ప్రభుత్వమే లైట్ వేయాలి, ప్రభుత్వమే బోర్డు పెట్టాలి, ప్రభుత్వమే అన్నీ చేయాలి అనేటువంటి ఒక బానిస భావన సమాజంలో బలంగా నాటుకుపోయింది. వాళ్ళ ప్రభుత్వమే అన్నీ చేయాలంటే సాధ్యం కాదది. ప్రభుత్వానికి అంత విస్తృతమైనటువంటి యంత్రాంగం ఉన్నా లేకపోయినా నిబద్ధతో, నిజాయితీ కారణంగానో, వ్యక్తిత్వ హీనత కారణంగానో అన్ని వ్యవహారాలు చేయలేకపోవచ్చు. కానీ ఏ సమాజం నుంచి అయితే ఎదిగామో, ఏ సమాజం యొక్క ప్రేరణ నుంచి పొందామో, వందలాది చేతులు మారితే శరీరం మీద వస్త్రమైంది, వందలాది స్వేదం చిందిస్తే కంచములో అన్నమై కడుపులో ఆకలి తీర్చింది, వందలాది చేతుల్లో మారితే కాలుకు చెప్పై కూర్చుంది. మన ఆనందం వెనకాల, మన అస్తిత్వం వెనకాల, మన ఆకలి వెనకాల, మన సౌభాగ్యం వెనకాల యావత్తు సమాజం శ్రమిస్తే ఇవాళ మన వ్యక్తిత్వం, మన జీవితం ఇలా పనిచేస్తుంది, నడుస్తున్నాం, మనం వ్యవహరిస్తున్నాం. మనం బతకడానికి, మనం మనిషిగా జీవించడానికి నిరంతరం సమాజం మన కోసం పనిచేస్తుంది. నువ్వు ఎదగడానికి సమాజం ఉపయోగపడింది, నువ్వు ఎదిగిన తర్వాత ఈ సమాజానికి ఉపయోగపడ్డప్పుడే మన జీవితానికి, జీతానికి సార్థకత ఉండగలుగుతుంది. ఎదిగిన వారు ఎదిగినట్టుగా ఎవరికి అందనంత దూరానికి వెళ్ళిపోయి తన ఎదుగుదలకు కారణమైనటువంటి మూలాన్ని విస్మరించిన పాపమే నేటి పేదరికానికి, నేటి అవిద్యకు శాపం అని చెప్పేసి Vandemataram నిర్వచిస్తుంది. దానికి భిన్నంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు తాను ఎదిగిన సమాజానికి, తాను ప్రేరణ పొందిన సమాజానికి, తన మూలాలకి తన మూలాలకి చేయూతనిచ్చి ఈ సమాజం యొక్క రోదనని, సమాజం యొక్క వేదనని కొంతనైనా ఉపశమనాన్ని ఇవ్వాలనేటువంటి ఒక ఉదాత్తమైనటువంటి భావనతో వందలాది పాఠశాలలకి పునరుజ్జీవాన్ని ఇచ్చినటువంటి విద్యాదాతలందరికీ కూడా ఒక్కసారి అందరూ లేచి వినమ్రంగా కరతాళ ధ్వనులతో వారందరినీ నమస్కరిస్తూ అభినందిద్దాం. వేల పాఠశాలలకి, లక్షలాది మంది ఆకాంక్షలకు, లక్షలాది మంది బిడ్డల ఆశయాలకి ఆకృతినిస్తూ వారి ఆశయ పథానికి, వారి జీవితానికి భరోసానిచ్చినటువంటి విద్యాదాతలందరికీ కూడా వినమ్రంగా నమస్కరిస్తూ మా ఆహ్వానాన్ని మన్నించినందుకు మరొక్కసారి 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 మీ ప్రేరణతో మీ ప్రేరణతో నా బడిని నేను దత్తత తీసుకుంటాను, నా బడి బాగోగుల్లో నేను భాగమవుతాను. ఒక్కొక్క పాఠశాలకి కోట్లాది రూపాయలు ప్రభుత్వం ఖర్చు పెడుతుంది. ఒక్కొక్క విద్యార్థి పేరు మీద ఎనభై వేల రూపాయలు ప్రభుత్వం ఖర్చు పెడుతుంది.
ఒక ఉత్ప్రేరకంగా నేను బడికి ఉపయోగపడతానటువంటి ఉదాత్తమైనటువంటి ప్రేరణతో, విద్యాదాతల స్ఫూర్తితో మిగతా వాళ్ళు ముందుకు రావాలి, బడులను దత్తత తీసుకోవాలి, పేద బిడ్డల యొక్క సమగ్రమైనటువంటి విద్యా వికాసానికి చేయూతనందించగలగాలి. అప్పుడే సమసమాజ నిర్మాణం సాధ్యం కాగలుగుతుంది, సామాజిక న్యాయం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. ఈ ప్రేరణదాయకమైనటువంటి కార్యక్రమాన్ని, ఈ ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి విద్యాదాతలందరూ కూడా వినమ్రంగా నమస్కరిస్తూ.